హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్, పర్మనెంట్ ఇంటి దగ్గర నుండి చేసే jobs. Per year three to six days మాత్రమే కంపెనీకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మిగతాదంతా ఇంట్లోనే ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్, ఎలా అప్లై చేయాలి, పూర్తి వివరాలు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారండి. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు స్ప్రింటో అనే కంపెనీ నుండి అయితే మనకు రిలీజ్ కావడం జరిగిందండి. సేల్స్ డెవలప్మెంట్ రిప్రజెంటేటివ్కి సంబంధించి రిమోట్గా ఉండే చేసే జాబ్స్ అండి. సో దీనికి సంబంధించిన లొకేషన్ చూసుకుంటే మనకు బెంగళూరు అయితే ఉంది. But permanent work from home అయితే మనకు ఇక్కడ కల్పిస్తున్నారు. సో దీనికి సంబంధించి క్లియర్గా మనకు ఈ కంపెనీ గురించి అలాగే దీనికి సంబంధించిన వర్క్ గురించి ఇక్కడ ఒకసారి గమనిస్తే, సో ఈ కంపెనీ ముఖ్యంగా చూసుకుంటే ఇతర కంపెనీలకు సెక్యూరిటీ పర్పస్ అయితే ఇక్కడ ఉపయోగపడుతూ ఉంటుంది. So this is a full time salaried remote position అని చెప్పి మెన్షన్ చేశారు. సో ఇవి పార్ట్ టైం ఉద్యోగాలు కాదు, ఫుల్ టైమ్గా మనకి ఇక్కడ శాలరీ పే చేస్తూ రిమోట్గా ఉండి వర్క్ చేసే కంపెనీ. సో ఇక్కడ spend half your time on the phone or video calls. So మీరు రిమోట్గా ఉండి వర్క్ చేస్తారు. సో ఇక్కడ మీ వర్క్ మొత్తము కూడా ఫోన్లో వీడియో కాల్స్లోనే ఉండడం అయితే జరుగుతుంది. However, the work will uh, require some travel to company sponsored events and conferences three to six times a year అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఈ కంపెనీకి సంబంధించి కొన్ని ఈవెంట్స్ కానీ అలాగే మనకు కొంత ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుంది. అది కూడా ఎన్ని రోజులు అంటే three to six times a year. So మూడు నుండి ఆరు ఆరు సార్లు మాత్రమే మనము ఈవెంట్స్కి కానీ స్పాన్సర్డ్ ఈవెంట్స్ కానీ సో మనము వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అవసరం ఉంటేనే అది కూడా, లేకపోతే అవసరం అయితే లేదు. ఇంటి దగ్గర నుండే వర్క్ చేసుకోవచ్చు. We are looking for a high energy detailed oriented S D S D R rocker to join our S D R team and pay and and play a key role in helping us scale our business అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఎనర్జెటిక్గా ఉండేవాళ్ళు, బాగా వర్క్ చేసేవాళ్ళు మాకు కావాలి. సో మా టీంలో ఇక్కడ వర్క్ చేసుకోవడానికి ఇక్కడ ఎంప్లాయీస్ అయితే కావాలి అని చెప్పి మనకి job position sales development representative సంబంధించిన జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి కావాల్సిన రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే, సో ఇక్కడ మీకు సెల్లింగ్ అండ్ ఇన్ఫ్లుయెన్సింగ్ స్కిల్స్ అయితే కావాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు సో హై పర్ ప్రొఫైల్ పర్సన్స్తో మనం డిగ్నిటీగా మాట్లాడుతూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎనీ బ్యాచిలర్ డిగ్రీ అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్ క్యాండిడేట్ అప్లై చేయొచ్చు, అలాగే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్, మేనేజ్మెంట్ స్కిల్స్ అయితే కావాలి అంటున్నారు. సో దీనికి సంబంధించి మనకు ఇక్కడ సాస్ సేల్స్కి సంబంధించి మీకు ఏదైనా ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, ఫ్రెషర్ లేదంటే ఫ్రెషర్ని కూడా ఇక్కడైతే తీసుకుంటున్నారు, ప్రాబ్లం అయితే లేదు.
సో మల్టీ టాస్క్ చేస్తూ ఈ కంపెనీలో అయితే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. Experience in email outreach and cold calling. So experience పర్సన్కి ఇక్కడ వేరే జాబ్స్ అయితే మనకు చాలా ఉన్నాయి దీంట్లో. సో అవైతే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సాస్ సేల్స్ గురించి కొంతైనా తెలిసి ఉండాలి. దానికి సంబంధించి మీరు గూగుల్లో చూడండి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ముందు. సో మనకి ఇక్కడ చాలా రకాల బెనిఫిట్స్ అయితే వీళ్ళైతే కల్పిస్తున్నారు. సో ఆ బెనిఫిట్స్ మనం చూసుకుంటే first remote first policy. So ఈ కంపెనీ ముఖ్యంగా రిమోట్గా ఉండి ఇక్కడ వర్క్ అయితే కల్పిస్తుంది. ఫైవ్ డేస్ వర్కింగ్ ఉంటుంది, ఫ్లెక్సీ అవర్స్. సో మీకు నచ్చిన సమయంలో వర్క్ చేసుకోవచ్చు, ఫైవ్ డేస్ వర్కింగ్ ఉంటుంది. సో మెడికల్ ఇన్సూరెన్స్ అయితే ఇస్తున్నారు. మీతో పాటు మీ వైఫ్కి, మీ చిల్డ్రన్కి, మీ పేరెంట్స్కి కూడా ఉంటుంది. అలాగే యాక్సిడెంట్ కవర్ అయితే ఉంటుంది. ఇక్కడ గ్రూప్ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. కంపెనీ స్పాట్ స్పాన్సర్ డివైస్ అంటే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మీకు డివైజ్లు అన్నీ కూడా, అందులోనే వర్క్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ రియంబర్స్మెంట్ ఉంటుంది. మీ పిల్లలు ఎవరినైనా చదివిస్తుంటే వాళ్ళకు ఎడ్యుకేషన్ రియంబర్స్మెంట్ ఉంటుంది. ఇది కాకుండా five lakhs per annum salary కూడా లభించడం జరుగుతుంది. ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. జెన్యూన్ జాబ్స్, ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్లై ఫర్ the job అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేశారంటే మీకు లింక్డ్ ఇన్ అకౌంట్ ఉంటే డైరెక్ట్గా లింక్డ్ ఇన్ అకౌంట్తో అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీ రెజ్యూమ్ అటాచ్ చేసి full name, email address, phone number, తర్వాత లింక్డ్ ఇన్ పేరు ప్రొఫైల్కి సంబంధించిన లింకు, తర్వాత అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా మీరు కవర్ లెటర్లో పెట్టాలంటే పెట్టి అప్లికేషన్ని సబ్మిట్ చేయొచ్చు. సో మీ ప్రొఫైల్ ఇక్కడ సెలెక్ట్ అయిందంటే వాళ్ళే ఇంటర్వ్యూ తీసుకొని మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి జాబ్ అండి, యూటిలైజ్ చేసుకోండి ఆపర్చునిటీని. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.